మన ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కమ్యూనికేట్ చేసేటప్పుడు లేదా రాసేటప్పుడు వీటి యొక్క ఎగ్జాక్ట్ స్పెల్లింగ్స్, ప్రొనౌన్సియేషన్, మీనింగ్స్ తెలియక మనం రాసేటప్పుడు, ఉచ్చరించేటప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను అనమాట. చూడండి, టీహెచ్ఈఆర్ఈ there అంటే అక్కడ అన్న మీనింగ్ అనేది వస్తుందన్నమాట. టీహెచ్ఈఐఆర్ దేర్ అంటే వారి యొక్క అన్న మీనింగ్ వస్తుంది, మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత హెచ్ఈఆర్ఈ here అంటే ఇక్కడ, హెచ్ఈఆర్ఈ here అంటే ఇక్కడ, హెచ్ఈఆర్ఈ here అంటే వినడం, మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత ఆర్ఐజిహెచ్టి రైట్ అంటే కుడి లేదా సరి అయిన అనే మీనింగ్ అనేది వస్తుంది. డబ్ల్యూఆర్ఐటి అంటే రైట్ అంటే రాయటం అనే మీనింగ్ అనేది వస్తుంది. అయితే ఇక్కడ డబ్ల్యూఆర్ఐటీలో మీరు డబ్ల్యూని మీరు పలకకూడదు, ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత డిఈఏఆర్ డియర్ అంటే ప్రియమైన అని మనం చదవాల్సి ఉంటుంది అనమాట. డిఈఈఆర్ డియర్ అంటే మనకి జింక అనే మీనింగ్ కూడా వస్తుంది. దీన్ని డియర్ కాకుండా డీర్ అని కూడా చదువుతారు, గుర్తుంచుకోవాలి. తర్వాత డబ్ల్యూహెచ్ఈఆర్ఈ వేర్ అంటే ఎక్కడ అనే మీనింగ్ వస్తుంది. డబ్ల్యూఈఆర్ఈ వర్ అని చదవాలి, ఇది హెల్పింగ్ వెర్బ్ కింద వస్తుంది. డబ్ల్యూఈఆర్ఈ వర్ గుర్తుంచుకోండి. తర్వాత గెలవటం డబ్ల్యూఓఎన్ వన్ గెలవటం, ఓడబ్ల్యూఎన్ ఓన్ సొంత అన్న మీనింగ్ అనేది వస్తుంది. తర్వాత డబ్ల్యూహెచ్ఈటిహెచ్ఈఆర్ వెదర్ అంటే అయితే, డబ్ల్యూఏటిహెచ్ఈఆర్ వెదర్ అంటే వాతావరణం, ఇక్కడ ఓన్లీ హెచ్ మాత్రమే తేడా. తర్వాత ఎల్ఓఎస్సి లూజ్ అంటే కోల్పోవడం, ఎల్ఓఎస్ఎస్ లాస్ అంటే నష్టం అనమాట. ఇలాంటి చిన్న చిన్నవి తెలియక మనం ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ వీడియోని మీరు దయచేసి షేర్ చేయండి. Thank you all for watching this video.